హెడింగ్లీ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆటలో teamindia vice captain Rishabh Pant గర్జించాడు. అది అలాంటి ఇలాంటి గర్జన కాదు, ఏకంగా సెంచరీతో పెద్ద పులి మాదిరిగా గర్జించాడు. తొలి రోజు కాస్త నిదానంగా ఆడిన పంత్ రెండో రోజు మాత్రం తన సహజ శైలిలోనే ధాటిగా బ్యాటింగ్ చేశాడు. తనదైన చిత్ర విచిత్రమైన షాట్లతో ఇంగ్లీష్ బౌలర్లను ముప్పతిప్పలు పెట్టాడు. దీంతో తొలి రోజు నూట రెండు బంతుల్లో అరవై ఐదు పరుగులే చేసిన పంత్ రెండో రోజు మాత్రం డెబ్బై ఎనిమిది బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగులు చేశాడు. ఈ క్రమంలోనే ఏడు రికార్డులను కూడా బద్దలు కొట్టాడు. పంత్ బద్దలు కొట్టిన రికార్డుల్లో teamindia దిగ్గజ ఆటగాళ్లు రోహిత్ శర్మ, మహేంద్ర సింగ్ ధోని వంటి వాళ్ళ రికార్డులు కూడా ఉన్నాయి. అయితే తొలి ఇన్నింగ్స్లో teamindia భారీ స్కోర్ చేసినప్పటికీ పంత్ గిల్ అవుట్ అయ్యాక ఇంగ్లీష్ బౌలర్లు విజృంభించడంతో అనుకున్న దానికంటే ముందుగానే ఆల్అవుట్ అయింది. అనంతరం ఇంగ్లాండ్ కూడా teamindia కు ధీటుగా బదులిస్తుంది. పేస్ గన్ Jasprit Bumrah చెలరేగినప్పటికీ మన ఫీల్డర్ల వైఫల్యం కొంపముంచింది. కీలక సమయాల్లో రెండు అమూల్యమైన క్యాచ్లను నేలపాలు చేశారు. అయితే Bumrah మాత్రం ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఏదైతే నేం ప్రస్తుతం తొలి టెస్ట్ మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. రెండు జట్లకు మూడో రోజు ఆట చాలా కీలకంగా మారింది. కాగా ఓవరాల్గా పంత్ రికార్డులతో పాటు రెండో రోజు ఆటలో కూడా మొత్తం పదకొండు సంచలన రికార్డులు నమోదయ్యాయి. వాటన్నిటి గురించి మాట్లాడుకోవడానికి ముందుగా తొలి ఇన్నింగ్స్లో సెంచరీలు సాధించిన భారత బ్యాటర్లు Yashasvi Jaiswal, Shubman Gill, Rishabh Pant ఇన్నింగ్స్లో మీకు ఎవరి ఇన్నింగ్స్ బాగా నచ్చిందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. వీడియో లెంత్ కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి ఇబ్బంది పడకుండా దయచేసి కొంచెం ఓపిక చేసుకొని చూడండి. మూడు వికెట్ల నష్టానికి మూడు వందల యాభై తొమ్మిది పరుగుల ఓవర్ స్కోర్తో రెండో రోజు teamindia బ్యాటింగ్ కొనసాగించింది. Captain Shubman Gill, vice captain Rishabh Pant మొదటి రోజు నాటి తమ ఫామ్ను రెండో రోజు కూడా కొనసాగించారు. తొలి రోజే నాలుగో వికెట్కు అజేయంగా నూట ముప్పై ఎనిమిది పరుగులు జోడించిన వీరిద్దరూ రెండో రోజు మరో డెబ్బై ఒక్క పరుగులు జోడించారు. ఇంగ్లీష్ బౌలర్లకు ఏమాత్రం భయపడకుండా ఇద్దరు చక్కగా బ్యాటింగ్ చేశారు. ఇంగ్లాండ్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొంటూ పరుగులు రాబట్టారు. ముఖ్యంగా Rishabh Pant అయితే దాటిగా బ్యాటింగ్ చేశాడు. ఎనభై ఏడు ఎనభై ఎనిమిదో ఓవర్లో ఇద్దరు చెరో ఫోర్ బాదాడు. తొంభై ఓవర్లో పంత్ మరో బౌండరీ బాదాడు. తొంభై మూడో ఓవర్లో గిల్, తొంభై నాలుగో ఓవర్లో పంత్ చెరో బౌండరీ బాదాడు. స్పిన్నర్ షోయబ్ బషీర్ వేసిన తొంభై ఆరో ఓవర్లో పంత్ ఓ ఫోర్ సిక్స్ బాదాడు. ఆఫ్ స్టాప్ మీదుగా వికెట్ల వెనకాలకు బాదిన బౌండరీ అద్భుతంగా అనిపించింది. ఆ తర్వాత మిడ్ వికెట్ మీదుగా సిక్స్ బాదాడు. దీంతో పంత్ సెంచరీకి చేరువయ్యాడు. తొంభై తొమ్మిది పరుగుల వద్ద ఉండగా స్పిన్నర్ బషీర్ వేసిన వందో ఓవర్ మొదటి బంతికి భారీ సిక్సర్ బాదిన Rishabh Pant సెంచరీని పూర్తి చేసుకున్నాడు. పంత్ తన సెంచరీని నూట నలభై ఆరు బంతుల్లోనే బాదేశాడు. సెంచరీ పూర్తి చేసిన నాటికి పంత్ పది ఫోర్లు నాలుగు సిక్స్లు బాదాడు. సెంచరీని దొంబరి గంతు వేసి అంటే ఫల్టీలు కొట్టి సెలబ్రేషన్స్ చేసుకున్నాడు పంత్. గత మ్యాచ్లో ఐపీఎల్లో సెంచరీ కొట్టినప్పుడు కూడా పంత్ ఇలాగే సంబరాలు చేసుకున్న సంగతి తెలిసిందే. కాగా గత నెల ఇరవై ఏడున ఐపీఎల్లో తమ చివరి మ్యాచ్లో పంత్ సెంచరీ కొట్టిన సంగతి తెలిసిందే. మళ్ళీ జూన్ ఇరవై ఒకటిన టెస్ట్ క్రికెట్లో సెంచరీ బాదాడు. దీంతో నెల రోజులలోపే పంత్ రెండు సెంచరీలు బాదాడు. అలాగే ఐపీఎల్తో కలుపుకుంటే వరుసగా రెండు మ్యాచ్ల్లో సెంచరీలు కొట్టాడు. టెస్ట్ క్రికెట్లో పంత్కి ఇది ఏడో సెంచరీ, ఇంగ్లాండ్ గడ్డపై మూడోది. దీంతో ఇంగ్లాండ్ గడ్డపై అత్యధికంగా మూడు సెంచరీలు చేసిన విదేశీ వికెట్ కీపర్గా పంత్ రికార్డు నెలకొల్పాడు. ఓవరాల్గా ఇంగ్లాండ్పై పంత్కి ఇది నాలుగో సెంచరీ. దీంతో ఇంగ్లాండ్పై అత్యధికంగా నాలుగు సెంచరీలు బాదిన ఒకే ఒక్క వికెట్ కీపర్గా కూడా పంత్ రికార్డు నెలకొల్పాడు. అలాగే ఆసియా బయట పంత్కి ఇది ఐదో సెంచరీ. దీంతో ఆసియా బయట అత్యధిక సెంచరీలు చేసిన వికెట్ కీపర్గా కూడా పంత్ రికార్డు సృష్టించాడు. కాగా తొంభై తొమ్మిది పరుగుల వద్ద ఉండగా పంత్ సిక్స్ బాది సెంచరీ పూర్తి చేయడం ఇది మూడోసారి. అది కూడా ఈ మూడు సార్లు ఇంగ్లాండ్ పైనే కావడం గమనార్హం. దీంతో ఇంగ్లాండ్పై తొంభై తొమ్మిది పరుగుల వద్ద ఉన్న సమయంలో అత్యధిక సార్లు సిక్స్ కొట్టి సెంచరీ చేసిన బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. పంత్ అద్భుత ఇన్నింగ్స్ను ఫిదా అయిన మాజీ cricketer and commentator Sunil Gavaskar super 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 అని ప్రశంసించాడు. కాగా ఇదే సునీల్ గవాస్కర్ గత ఆస్ట్రేలియా పర్యటనలో పంత్ ఫెయిల్ షాట్ ఆడి అవుట్ కావడంతో స్టూపిడ్ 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 అంటూ కామెంటరీ చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇప్పుడు అదే నోటితో పంతును పొగిడి అభిమానుల హృదయాలను గెలుచుకున్నాడు. అలాగే టెస్టుల్లో teamindia తరఫున అత్యధిక సెంచరీలు చేసిన teamindia వికెట్ కీపర్గా Rishabh Pant చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో గతంలో ఆరు సెంచరీలు చేసిన మాజీ వికెట్ కీపర్ మహేంద్ర సింగ్ ధోని రికార్డును పంత్ బద్దలు కొట్టాడు. అలాగే టెస్టుల్లో teamindia తరఫున అత్యధిక సిక్స్లు బాదిన మూడో బ్యాటర్గా కూడా పంత్ నిలిచాడు. ఈ క్రమంలో గతంలో డెబ్బై ఎనిమిది సిక్స్లు బాదిన మహేంద్ర సింగ్ ధోనిని అధిగమించాడు. ప్రస్తుతం పంత్ ఖాతాలో ఎనభై ఒక్క సిక్స్లు ఉన్నాయి. కాగా తొంభై సిక్స్లు బాదిన వీరేంద్ర సెహ్వాగ్, ఎనభై ఎనిమిది సిక్స్లు బాదిన రోహిత్ శర్మ టాప్ టూ స్థానాల్లో ఉన్నారు. Rishabh Pant సెంచరీతో తొలి ఇన్నింగ్స్లో మొత్తం ముగ్గురు భారత బ్యాటర్లు సెంచరీలు చేశారు. అయితే ఇలా ఆసియా బయటి దేశాల్లో ఒకే ఇన్నింగ్స్లో ముగ్గురు భారత బ్యాటర్లు సెంచరీలు చేయడం ఇది నాలుగోసారి కావడం గమనార్హం. ఈ క్రమంలోనే జట్టు స్కోర్ కూడా నాలుగు వందలు దాటింది. పంత్ గిల్లు భాగస్వామ్యం కూడా రెండు వందలు దాటిపోయింది. కాగా సిక్స్తో సెంచరీ చేసిన వందో ఓవర్లోనే పంత్ మరో సిక్స్ కూడా బాదాడు. అయితే ఎట్టకేలకు ఈ భాగస్వామ్యాన్ని నూట రెండో ఓవర్ల స్పిన్నర్ షోయబ్ బషీర్ విడదీశాడు. రెండు వందల ఇరవై ఏడు బంతుల్లో నూట నలభై ఏడు పరుగులు చేసిన Shubman Gill భారీ షాట్కు ప్రయత్నించి బౌండరీ లైన్ వద్ద ఉన్న జోష్ టంగ్కు దొరికిపోయాడు. గిల్ ఇన్నింగ్స్లో పంతొమ్మిది ఫోర్లు ఒక్క సిక్స్ ఉన్నాయి. ఈ వికెట్తో భారత జట్టు నాలుగు వందల ముప్పై పరుగుల వద్ద నాలుగో వికెట్ కోల్పోయింది. పంత్ గిల్ల రెండు వందల తొమ్మిది పరుగుల భారీ భాగస్వామ్యానికి తెరపడింది. ఈ భాగస్వామ్యాన్ని పంత్ గిల్ రెండు వందల తొంభై ఆరు బంతుల్లోనే నెలకొల్పడం గమనార్హం. అలాగే ఇంగ్లాండ్ గడ్డపై ఇరవై ఒకటవ శతాబ్దంలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేసిన రెండో భారత కెప్టెన్గా గిల్ నిలిచాడు. నూట నలభై తొమ్మిది పరుగులు చేసిన విరాట్ కోహ్లీ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. అయితే గిల్ వికెట్తో ఇంగ్లాండ్ గేమ్లోకి వచ్చింది. బంతి స్వింగ్ కూడా కావడంతో ఇంగ్లాండ్ బౌలర్లు విజృంభించారు. దీంతో teamindia వరుసగా వికెట్లు కోల్పోయింది. అయితే నూట మూడో ఓవర్లో ఫోర్ సిక్స్ బాదిన Rishabh Pant నూట నాలుగో ఓవర్లో మరో సిక్స్ బాదాడు. స్టోక్స్ వేసిన నూట ఐదో ఓవర్లోనూ ఫోర్ బాదాడు. కానీ అదే ఓవర్లో ఎనిమిదేండ్ల తర్వాత టెస్ట్ మ్యాచ్ ఆడుతున్న కరుణ్ నాయర్ డకౌట్ అయి నిరాశపరిచాడు. కరుణ్ నాయర్ కొట్టిన షాట్ను గాల్లోకి ఎగిరి పోప్ అద్భుతంగా క్యాచ్ అందుకున్నాడు. దీంతో నాలుగు వందల నలభై ఏడు పరుగులకు భారత్ సగం వికెట్లు కోల్పోయింది. ఇంతలోనే జోష్ టంగ్ వేసిన నూట ఎనిమిదో ఓవర్లో పంత్ లెగ్ బైస్లో అవుట్ అయ్యాడు. మొత్తంగా నూట డెబ్బై ఎనిమిది బంతులు ఎదుర్కొన్న Rishabh Pant డెబ్బై ఐదు స్ట్రైక్ రేట్తో నూట ముప్పై నాలుగు పరుగులు చేశాడు. పంత్ ఇన్నింగ్స్లో పన్నెండు ఫోర్లు ఆరు సిక్స్లు ఉన్నాయి.
మొత్తంగా సెంచరీతో ఈ మ్యాచ్లో Rishabh Pant గర్జించాడని చెప్పుకోవాలి. ఈ క్రమంలో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో teamindia తరపున అత్యధిక సిక్స్లు బాదిన భారత బ్యాటర్గా పంత్ చరిత్ర సృష్టించాడు. ఈ క్రమంలో యాభై ఆరు సిక్స్లు బాదిన రోహిత్ శర్మను అధిగమించాడు. కాగా ప్రస్తుతం పంత్ ఖాతాలో అరవై రెండు సిక్స్లు ఉన్నాయి. స్టోక్స్ వేసిన నూట తొమ్మిదో ఓవర్లో ఒక పరుగు చేసిన శార్దుల్ ఠాకూర్ వికెట్ కీపర్ జేమీ స్మిత్కు క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో లంచ్ బ్రేక్ సమయానికి భారత జట్టు నూట ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నాలుగు వందల యాభై నాలుగు పరుగులు చేసింది. లంచ్ బ్రేక్ సమయానికి చివరి అరగంటలోనే teamindia నాలుగు వికెట్లు కోల్పోయింది. కాగా ఇరవై మూడు పాయింట్ నాలుగు ఓవర్ల పాటు సాగిన తొలి సెషన్లో తొంభై ఐదు పరుగులు రాగా నాలుగు వికెట్లు పడ్డాయి. దీంతో చివరిలో చెలరేగిన ఇంగ్లాండ్ జట్టు తొలి సెషన్ను సొంతం చేసుకుంది. ఇక లంచ్ బ్రేక్ అనంతరం teamindia ఆల్అౌట్ కావడానికి ఎంతో సమయం పట్టలేదు. ఆ తర్వాత మరో ఐదు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేసి మిగతా మూడు వికెట్లు కోల్పోయింది. జోష్ టంగ్ వేసిన నూట పదకొండో ఓవర్లో Bumrah డకౌట్ అయ్యాడు. ఆ వెంటనే మరోసారి చెలరేగిన జోష్ టంగ్ నూట పదమూడో ఓవర్లో పదకొండు పరుగులు చేసిన జడేజాను ఒక్క పరుగు చేసిన ప్రసిద్ధ్ కృష్ణను అవుట్ చేశాడు. దీంతో తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల డెబ్బై ఒక్క పరుగులకు teamindia ఆల్అౌట్ అయింది. ఒకానొక దశలో ఈజీగా ఐదు వందల పరుగులు చేస్తుందనుకున్న teamindia చివరి ఏడు వికెట్లను కేవలం నలభై ఒక్క పరుగుల వ్యవధిలోనే కోల్పోయింది. ముఖ్యంగా బంతి స్వింగ్ కావడం మొదలైన వెంటనే ఇంగ్లాండ్ బౌలర్లు అద్భుతంగా కంబ్యాక్ చేశారు. చివరి పన్నెండు ఓవర్లలో ఏడు వికెట్లు పడగొట్టారు. ముఖ్యంగా జోష్ టంగ్, స్టోక్స్ వరుసగా వికెట్లు తీసి teamindia ను గట్టి దెబ్బతీశారు. వీరిద్దరూ చెరో నాలుగు వికెట్ల చొప్పున పడగొట్టారు. బ్రైడన్ కాస్, షోయబ్ బషీర్ తలా వికెట్ తీశారు. భారత ఇన్నింగ్స్లో తొలి రోజు Yashasvi Jaiswal నూట ఒకటి, కేఎల్ రాహుల్ నలభై రెండు పరుగులు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఒక ఇన్నింగ్స్లో ముగ్గురు బ్యాటర్లు సెంచరీలు సాధించినప్పటికీ అత్యల్ప స్కోర్ సాధించిన జట్టుగా teamindia చెత్త రికార్డును ముట్టగట్టుకుంది. కాగా భారత ఇన్నింగ్స్లో కరుణ్ నాయర్, సాయి సుదర్శన్తో పాటు Bumrah కలిపి మొత్తం ముగ్గురు డకౌట్ కావడం teamindia కొంపముంచింది. teamindia ఆల్అౌట్ అయ్యాక కాసేపు వర్షం వచ్చింది. వర్షం ఆగిన అనంతరం ప్రారంభమైన ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో మొదటి ఓవర్లోనే ఆ జట్టును పేస్ గన్ Jasprit Bumrah దెబ్బ కొట్టాడు. ఒక బౌండరీ బాదిన జాక్ క్రాలేను స్లిప్లో ఉన్న కరుణ్ నాయర్కు క్యాచ్ అవుట్ అయ్యాడు. దీంతో నాలుగు పరుగుల వద్ద ఇంగ్లాండ్ తొలి వికెట్ కోల్పోయింది. టెస్టుల్లో క్రాలేను అవుట్ చేయడం Bumrah కి ఇది ఐదోసారి. ఆ తర్వాత కూడా Bumrah చాలా ఎఫెక్టివ్గా బౌలింగ్ చేశాడు. రెండు బంతులు స్లిప్ ఫీల్డర్ల మధ్యలో పడి బౌండరీలు వెళ్ళాయి. Bumrah వేసిన ఏడో ఓవర్లో డకెట్ ఇచ్చిన క్యాచ్ను స్లిప్స్లో ఉన్న రవీంద్ర జడేజా వదిలేశాడు. అప్పటికి డకెట్ పదిహేను పరుగులు మాత్రమే చేశాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న డకెట్ తర్వాత హాఫ్ సెంచరీతో చెలరేగాడు. అలాగే Duckett one down batter Ollie Pope కలిసి రెండో వికెట్కు సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. భారత బౌలర్లలో Bumrah తప్ప మరో బౌలర్ ఎఫెక్టివ్గా కనిపించకపోవడంతో ఇంగ్లాండ్ తమ బజ్బాల్ వ్యూహానికి అనుగుణంగానే దాటిగా బ్యాటింగ్ చేసింది. ఇతర పేసర్లు మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, శార్దుల్ ఠాకూర్ ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. ఈ క్రమంలోనే బెన్ డకెట్ అరవై తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టులో డకెట్కి ఇది పద్నాలుగో హాఫ్ సెంచరీ. టీ బ్రేక్ సమయానికి ఇంగ్లాండ్ ఇరవై నాలుగు ఓవర్లలో వికెట్ నష్టానికి నూట ఏడు పరుగులు చేసింది. నలభై ఎనిమిది పరుగులు చేసిన ఓలీ పోప్ క్రీజ్లో ఉన్నారు. మొత్తంగా ఇరవై తొమ్మిది ఓవర్ల పాటు సాగిన సెకండ్ సెషన్లో నూట ఇరవై నాలుగు పరుగులు రాగా మొత్తం నాలుగు వికెట్లు పడ్డాయి. సెకండ్ సెషన్లోనూ ఇంగ్లాండ్ డామినేట్ చేసిందని చెప్పుకోవాలి. టీ బ్రేక్ అనంతరం ఓలీ పోప్ కూడా అరవై నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. టెస్టుల్లో పోప్ ఇది పదహారవ హాఫ్ సెంచరీ. ప్రమాదకరంగా మారుతున్న పార్ట్నర్షిప్ను బ్రేక్ చేయడానికి పేస్ గన్ జస్ప్రీత్ Bumrah ను సెకండ్ స్పెల్ బౌలింగ్ చేయడానికి తీసుకొచ్చాడు కెప్టెన్ గిల్.
ఎప్పటిలాగే తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకున్న Bumrah ఇరవై తొమ్మిది ఓవర్లో పార్ట్నర్షిప్ను బ్రేక్ చేశాడు. హాఫ్ సెంచరీతో చెలరేగుతున్న బెన్ డకెట్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. దీంతో నూట ఇరవై రెండు పరుగుల పార్ట్నర్షిప్కు తెరపడడంతో పాటు నూట ఇరవై ఆరు పరుగుల వద్ద ఇంగ్లాండ్ రెండో వికెట్ కోల్పోయింది. మొత్తంగా తొంభై నాలుగు బంతులు ఎదుర్కొన్న డకెట్ తొమ్మిది ఫోర్లతో అరవై రెండు పరుగులు చేశాడు. ముప్పై ఒకటో ఓవర్లో Bumrah బౌలింగ్లో ఓలీ పోప్ ఇచ్చిన క్యాచ్ను థర్డ్ స్లిప్లో ఉన్న Yashasvi Jaiswal వదిలేశాడు. వచ్చిన అవకాశాన్ని బాగా ఉపయోగించుకున్న ఓలీ పోప్ ఆ తర్వాత సెంచరీ కొట్టాడు. అది కూడా నూట ఇరవై ఐదు బంతుల్లోనే కావడం గమనార్హం. ఓలీ పోప్ ఇన్నింగ్స్లో పదమూడు ఫోర్లు ఉన్నాయి. టెస్టుల్లో పోప్కి ఇది తొమ్మిదో సెంచరీ. పోప్ రూట్ భాగస్వామ్యం కూడా ఎనభై పరుగులకు చేరుకుంది. ఇంగ్లాండ్ స్కోర్ కూడా రెండు వందలు దాటిపోయింది. మిగతా బౌలర్లతో పని కావడం లేదని భావించిన కెప్టెన్ గిల్ వెంటనే మరోసారి Bumrah ను థర్డ్ స్పెల్కు తీసుకొచ్చాడు. దీంతో ఇరవై ఎనిమిది పరుగులు చేసిన జో రూట్ను Bumrah పెవిలియన్ చేర్చాడు. ఇరవై ఐదు ఇన్నింగ్స్లోనే రూట్ను Bumrah పదిసార్లు అవుట్ చేయడం గమనార్హం. దీంతో రెండు వందల ఆరు పరుగుల వద్ద ఇంగ్లాండ్ మూడో వికెట్ కోల్పోయింది. రెండో రోజు పోప్, హ్యారీ బ్రూక్ కలిసి మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. దీంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ జట్టు తొలి ఇన్నింగ్స్లో నలభై తొమ్మిది ఓవర్లలో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల తొమ్మిది పరుగులు చేసింది. భారత్ కన్నా ఇంగ్లాండ్ ఇంకా రెండు వందల అరవై రెండు పరుగులు వెనుకబడి ఉంది. క్రీజులో వంద పరుగులతో అజేయంగా ఓలీ పోప్, ఇంకా పరుగుల ఖాతా తెరవని బ్రూక్ ఉన్నారు. భారత బౌలర్లో Bumrah ఒక్కడే మూడు వికెట్లు పడగొట్టాడు. Bumrah బౌలింగ్లో ఆరంభంలో వచ్చిన మరో రెండు క్యాచ్లను కూడా పట్టి ఉంటే ఇంగ్లాండ్ ఖచ్చితంగా కష్టాల్లో ఉండేది. ఇరవై ఐదు ఓవర్ల పాటు సాగిన చివరి సెషన్లో నూట రెండు పరుగులు రాగా రెండు వికెట్లు పడ్డాయి. ఓవరాల్గా డెబ్బై ఏడు ఓవర్ల పాటు సాగిన రెండో రోజు ఆటలో మూడు వందల ఇరవై ఒక్క పరుగులు రాగా పది వికెట్లు పడ్డాయి. కాగా ఈ మ్యాచ్లో తీసిన వికెట్లతో సేనా కంట్రీస్లో అత్యధికంగా నూట నలభై ఏడు వికెట్లు తీసిన ఏషియన్ బౌలర్గా Bumrah ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఈ క్రమంలో గతంలో నూట నలభై ఆరు వికెట్లు తీసిన పాకిస్తాన్ మాజీ బౌలర్ వసీం అక్రమ్ రికార్డును Bumrah బద్దలు కొట్టాడు. ఇక ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.